America మాజీ అధ్యక్షుడు donald trump కు అమెరికా secret service భద్రతను మరింతగా పెంచింది. ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్న ట్రంప్ చుట్టూ రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసింది. కొద్ది రోజుల క్రితం పెన్సిల్వేనియాలో ట్రంప్ పై హత్యాయత్నం జరగడంతో secret service లోపాలు బయటపడ్డాయి. దీంతో ఇప్పుడు మరింత కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసింది. అంతేకాక ట్రంప్ కు ఇరాన్ నుంచి ముప్పు పొంచి ఉండడంతో పాటు ఇటీవలే పాకిస్తాన్ కు చెందిన వ్యక్తిని ఎఫ్బిఐ అరెస్ట్ చేయడంతో secret service అప్రమత్తమైంది. కనీసం ట్రంప్ కు అభిమానులు కరచాలనం, సెల్ఫీలు దిగేందుకు కూడా అనుమతించడం లేదు.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికే రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి donald trump ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక ఎన్నికల బరిలోకి ఆలస్యంగా వచ్చిన కమలా హారిస్ ప్రచారంలో ట్రంప్ను దాటేస్తున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ట్రంప్పై హత్యాయత్నం జరగడం ప్రపంచవ్యాప్తంగా తీవ్ర కలకలం రేగింది. ప్రచారంలో ఓ దుండగుడు ట్రంప్ను టార్గెట్గా చేసి గన్తో కాల్పులు జరిపాడు. ఆ సమయంలో ట్రంప్ తల పక్కకు తిప్పడంతో బుల్లెట్ నుంచి ఆయన తప్పించుకున్నారు. అయితే బుల్లెట్ ట్రంప్ చెవికి తాకడంతో గాయాలయ్యాయి. దీంతో వెంటనే అప్రమత్తమైన secret service ట్రంప్ను అక్కడి నుంచి తరలించారు. ట్రంప్పై దుండగుడు కాల్పులు చేసిన కొద్ది నిమిషాల్లోనే secret service అతన్ని మట్టుబెట్టాయి. అయితే ట్రంప్ ప్రచారంలో secret service భద్రత కల్పించడంలో విఫలమైందనే ఆరోపణలు వినిపించాయి. ట్రంప్ ప్రచారంలో secret service ఏజెంట్లు సరైన భద్రత కల్పించడం లేదని, దీనివల్ల దుండగుడు ట్రంప్నకు అంత దగ్గరగా వచ్చి కాల్పులు జరిపాడని రిపబ్లికన్లు మండిపడ్డారు. దీంతో ట్రంప్పై దాడికి భద్రత కల్పించకపోవడంతో బాధ్యత వహిస్తూ secret service చీఫ్ కింబర్లీ రాజీనామా చేశారు. ట్రంప్పై దాడి జరిగిన తర్వాత ఆయన బహిరంగ ప్రదేశాల్లో ప్రచారానికి దూరంగానే ఉన్నారు. అయితే ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ట్రంప్ ప్రచారంలో పాల్గొంటున్నారు. దీంతో ట్రంప్నకు భద్రత పెంచారు. ఆయన బహిరంగ సభలపై secret service అధికారులు ప్రత్యేక దృష్టి సారించినట్టు తెలుస్తోంది. ఫ్లోరిడా, వాషింగ్టన్లో ఉన్న ట్రంప్ కార్యాలయాల వద్ద కూడా సాయుధ భద్రతను పెంచినట్టుగా అధికారులు తెలిపారు. భద్రతా ప్రమాణాల దృష్ట్యా అధ్యక్షుడు బైడెన్తో సహా ఎన్నికల్లో అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వారి భద్రతను సైతం పెంచినట్టు అధికారులు తెలిపారు. ఇటీవలే ఓ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ట్రంప్నకు భారీగా భద్రతను కల్పించారు. ఈ సమావేశానికి ట్రంప్ భారీ భద్రతతో రావడంతో ఆయన అభిమానులను కలిసేందుకు కూడా ఇబ్బంది పడ్డారు. కనీసం ట్రంప్నకు అభిమానులు కరచాలనం ఇవ్వడానికి, సెల్ఫీలు దిగడానికి కూడా అధికారులు అనుమతించలేదు. ట్రంప్ చుట్టూ బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ వలయం ఏర్పాటు చేశారు. సెక్యూరిటీని బలోపేతం చేశారు. ట్రంప్నకు పెంచిన భద్రతపై ఆయన ప్రచార బృందం వివరాలు వెల్లడించలేదు.
భద్రతా వ్యవహారాల వివరాలను వెల్లడించడం కుదరదని తెలిపారు. అధ్యక్ష రేసులో ఉన్న ట్రంప్ విజయం కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అందుకోసం ప్రచారంలో దూకుడు పెంచారు. తన ప్రత్యర్థి కమలా హ్యారిస్కు రోజురోజుకు మద్దతు పెరుగుతుండటంతో ట్రంప్ సైతం ప్రచారాన్ని వేగవంతం చేశారు. ఎన్నికల రేసులోకి కమలా హ్యారిస్ ఆలస్యంగా వచ్చినా దూకుడు ప్రదర్శిస్తున్నారు. దీంతో సర్వేల్లోనూ ఆమె ముందంజలో ఉన్నారు. ఇటీవల నిర్వహించిన సర్వేలో కమలా హ్యారిస్ ట్రంప్ కంటే నాలుగు శాతం ఓట్లతో ముందంజలో ఉన్నట్టు తేలింది. అంతేకాక స్వింగ్ స్టేట్స్లోనూ కమలా హ్యారిస్కు మద్దతు పెరుగుతోంది. దీంతో ప్రజల్ని ఎలాగైనా తన వైపు తిప్పుకునేందుకు ట్రంప్ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పెన్సిల్వేనియాలో తనపై జరిగిన దాడి ప్రాంతంలోనే తిరిగి తాను ప్రచారం నిర్వహిస్తానని ట్రంప్ గతంలో తెలిపారు. తనపై దాడి జరిగిన సమయంలో మాజీ ఫైర్ అధికారి ప్రాణాలు కోల్పోవడంతో ఆయనకు నివాళులర్పించేందుకు తాను అక్కడికి వెళ్తానని తెలిపారు. అయితే అక్కడికి ఎప్పుడు వెళ్తారనేది మాత్రం వెల్లడించలేదు. అమెరికాలో అధ్యక్షుడు, మాజీ అధ్యక్షులు, వారి కుటుంబ సభ్యులతో పాటుగా ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల భద్రతను secret service చూసుకుంటుంది. అయితే అధ్యక్షుడి కంటే మాజీ అధ్యక్షులకు భద్రత తక్కువగానే ఉంటుంది. అయినప్పటికీ వారికి ఏం జరగకుండా చూసుకునే బాధ్యత మాత్రం secret service తీసుకుంటుంది. అమెరికా అధ్యక్షుడికి ఎలాంటి భద్రత ఉంటుందో తాజా మాజీ అధ్యక్షుడికి అలాంటి భద్రతనే కేటాయిస్తారు. దాదాపు డెబ్బై ఐదు మంది సిబ్బంది ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా రక్షణగా ఉంటారు. అంతేకాక ఆయన సందర్శించే ప్రాంతాలను ముందుగానే తనిఖీ చేయడం, స్నిపర్ డాగ్స్తో క్షుణ్ణంగా పరిశీలించడం, అంతేకాక ఆయన దగ్గరకు ఎవరెవరు వస్తున్నారు, ఎవరు కలుస్తారు, వారి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది పరిశీలిస్తారు. అయితే పెన్సిల్వేనియాలో ట్రంప్ ఎన్నికల ర్యాలీలో secret service అసలు అలాంటి జాగ్రత్తలు తీసుకోలేదనే విమర్శలు వినిపించాయి. అమెరికా secret service అనేది సుశిక్షిత టీం. వారు ఎవరికైనా భద్రత కల్పిస్తే ప్రాణాలకు తెగించి మరీ రక్షిస్తారనే పేరుంది. secret సర్వీస్లోని క్లోజ్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్ తమ శరీరాన్ని రక్షణ కవచంగా ఉపయోగించి మరీ వీఐపీని రక్షిస్తారు. గతంలో మాజీ అధ్యక్షులతో పోలిస్తే ట్రంప్ ఓడిన తర్వాత ప్రజా జీవితంలో చాలా చురుగ్గా ఉన్నారు. అంతేకాక ఆయన మరోసారి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు ఆయన భద్రత మరింత అవసరం. అయితే ఆయనకు అందుకు తగ్గట్టుగా భద్రత కల్పించడం లేదని ట్రంప్పై జరిగిన దాడితో తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ట్రంప్ తిరిగి ప్రచారంలో పాల్గొంటుండటంతో secret service అప్రమత్తమైంది. మరోవైపు ట్రంప్నకు ఇరాన్ నుంచి ముప్పు పొంచి ఉండడం, ఇటీవలే ట్రంప్పై హత్యాయత్నానికి ప్రయత్నించిన పాకిస్తాన్కు చెందిన వ్యక్తిని ఎఫ్బీఐ అరెస్ట్ చేయడంతో భద్రతను మరింత పెంచారు.